Hello sir. Sir నమస్తే సార్.
నమస్తే నమస్తే.
ఏ సార్ రోజు ఇక్కడ వాకింగ్ చేస్తారు సార్?
అవునవును, మీరు ఇంట్లోనా?
నేను ఉండేది ఇక్కడే సార్. అవును సార్. మీరు ఎక్కడ సార్ ఉండేది?
సార్ ఇప్పుడు తారు రోడ్డులా దాటంగానే సిమెంట్ రోడ్డు వస్తుందా?
ఆ, ఉంది సార్. ఆ, వస్తుంది సార్.
ఆ సిమెంట్ రోడ్డు దాటంగానే ఖాళీ చేలుళ్ళ బర్రెలు మేస్తుంటాయి.
ఆ, కాళ్ళు చేలు ఉన్నారు సార్. అవునవును.
అది దాటంగానే పెద్ద కాలం ఉంది చూడు.
ఆ, కాలువ కూడా ఉంది సార్.
పది అడుగులు పూలు పూడికి తీస్తున్నారు.
ఆ, అవును, పుడుగు తీస్తున్నారు.
ఆ దాని తర్వాత మళ్ళీ వరి వేసి ఉన్నారు చేలు.
ఆ, వేస్తున్నారు వేస్తున్నారు.
అది దాటంగానే పదంతస్తులది అపార్ట్మెంట్ ఒకటి కడుతున్నారు కదా.
అవును సార్, అవును సార్, మా ఫ్రెండే కట్టేది.
ఆ అది దాటంగానే మర్రి చెట్టుల పెద్దదా, దాని తర్వాత యాప చెట్టులా, ఆ దాటంగానే పది తొరాయి చెట్లు దాటిన తర్వాత శివాలయం వాళ్ళ.
ఆ, మర్రి చెట్టు కూడా ఉంది సార్. ఆ, యాప చెట్టు కూడా ఉంది సార్. శివాలయం వెరీ ఫేమస్ శివాలయం సార్.
ఆ శివాలయం పక్కనే.
సార్ శివాలయం పక్కనే అని చెప్పొచ్చు కదా.
ఆ, నీకు అర్థం కావాలి కదా సార్.
ఉమ్, ఇంతకీ ఎంతమంది సార్ పిల్లలు?
నలుగురండి.
నలుగురా?
ఆ, అమ్మాయిలు లేరు, అందరూ అబ్బాయిలే నలుగురు.
అబ్బాయిలు ఎంతమంది, అమ్మాయిలు ఎంతమంది? ఆ, అబ్బా సార్, నలుగురు అబ్బాయిలే. ఏంటి సార్ వాళ్ళ పేర్లు?
సార్ పెద్దోడి పేరేమో ఎంఎస్ ధోని.
ఆ,